భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు సహనం కోల్పోయారు. అధికారులపై నోరు పారేసుకున్నారు. పళ్లు రాలగొడతా రాస్కెల్ అంటూ వార్నింగ్ ఇచ్చారు. సొంత నియోజకవర్గంలో పర్యటించిన గంటా శ్రీనివాసరావుకు తాగునీరు, డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేదంటూ స్థానికులు ఫిర్యాదు చేశారు. దీంతో శానిటరీ ఇన్స్పెక్టర్ రవిని పిలిపించి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చారు గంటా. గాడిదలు కాస్తున్నారా, కళ్లు కనిపించడం లేదా అంటూ హెచ్చరించారు. మహిళలు చెప్పే వరకు సమస్య ఏంటో తెలియదా అంటూ ఫైర్ అయ్యారు. బోర్కు డ్రైనేజ్ కి సంబంధం ఏంటని ప్రశ్నించారు. వెంటనే సమస్యను పరిష్కరించాలని ఆదేశించారు ఎమ్మెల్యే గంటా.
రాళ్ళు కొడుతున్నా హాస్పిటల్ సమస్య. బోరు కొడితే ఏమైంది ఇక్కడ? దాని సంబంధం బోరుకి ఇక్కడ
విలేజ్లో కూడా ఉన్నారు సార్.
గాడిద కాస్తున్నా కూడా
సినిమా
బోరు కొట్టారు లేకపోతే చేశారు గుర్తు చేస్తాం.
మా గొల్ల మీద కాలువలన్నీ అలాగే ఉన్నాయి సార్.
ఇక్కడే కాదు, వాటర్ అంతా కూడా శానిటరీ చేస్తాం.
క్లీనింగ్ లేదు సార్.
క్లీనింగ్ లేదు సార్. ఇప్పుడు చేసి main road main road main road
సాటి రోడ్ చెప్పాలి కదా నువ్వు దీనికి. సాటి అని చెప్పి ఇట్లా చేస్తావు నువ్వు దీన్ని.
రెండు వేల పద్నాలుగు
ఎంత చెత్తలు తయారైపోయారు ఒకడు. కాదు, కళ్ళు కనపట్లేదు అది.
వార్డు అంతా అలాగే ఉంది.
చివరికి ఆడవాళ్ళు చెప్పినా మీకు తెలియదు అక్కడ ఏముందనేది. మళ్ళీ సోచ్ చేస్తాం, మళ్ళీ బోర్ వేసారు ఇంకోటి వేసారని. ముందు మినిట్ చేయండి అది. పళ్ళు రాళ్ళు కొడుతున్నా హాస్పిటల్ సమస్య. బోరు కొడితే ఏమైంది ఇక్కడ? దాని సంబంధం బోరుకి ఇక్కడ
విలేజ్లో కూడా ఉన్నారు సార్.
గాడిద కాస్తున్నా కూడా
సినిమా
బోరు కొట్టారు లేకపోతే చేశారు గుర్తు చేస్తాం.
మా గొల్ల మీద కాలువలన్నీ అలాగే ఉన్నాయి సార్.
ఇక్కడే కాదు, వాటర్ అంతా కూడా శానిటరీ చేస్తాం.
క్లీనింగ్ లేదు సార్.
క్లీనింగ్ లేదు సార్. ఇప్పుడు చేసి main road main road main road
సాటి రోడ్ చెప్పాలి కదా నువ్వు దీనికి. సాటి అని చెప్పి ఇట్లా చేస్తావు నువ్వు దీన్ని.
రెండు వేల పద్నాలుగు
ఎంత చెత్తలు తయారైపోయారు ఒకడు.
వార్డు అంతా అలాగే ఉంది.
కాదు, కళ్ళు కనపట్లేదు అది. చివరికి ఆడవాళ్ళు చెప్పినా మీకు తెలియదు అక్కడ ఏముందనేది. మళ్ళీ సోచ్ చేస్తాం, మళ్ళీ బోర్ వేసారు ఇంకోటి వేసారని.